నేను ఇప్పుడు త్రేతాయుగంలో రామలక్ష్మణులు తాటకి అనే రాక్షసిని చంపిన ప్రదేశంలో ఉన్నాను. ఈ ప్రదేశం అనంతపురం జిల్లాలో ఉన్న తాడిపత్రి పట్టణానికి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ రెండు కొండల మధ్యలో శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం ఉంటుంది. పూర్వం విశ్వామిత్ర మహర్షి వారు ఈ కొండల్లో యజ్ఞం చేశారంట. అలా యజ్ఞం చేసే సమయంలో తాటకి, మారీచుడు అనే రాక్షసులు ఆ యజ్ఞాన్ని పూర్తి కానివ్వకుండా భంగం కలిగిస్తూ ఉండేవారు. వారి గోల తట్టుకోలేక విశ్వామిత్ర మహర్షి వారు అయోధ్య నగరం వెళ్లి రామలక్ష్మణుల తండ్రి అయిన దశరథ మహారాజు వారిని కలిసి దశరథ మహారాజు వారి అనుమతితో రామలక్ష్మణులను ఆ రాక్షసులను సంహరించడానికి ఈ ప్రదేశానికి వెంట పెట్టుకొని వచ్చారు. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి వారు రామలక్ష్మణులను యజ్ఞాన్ని సంరక్షించమని చెప్పి మళ్లీ యజ్ఞాన్ని మొదలు పెట్టారు. అయితే యజ్ఞం మొదలైన కొద్దిసేపటికి తాటకి, మారీచుడు అనే రాక్షసులు మళ్లీ ఆ యజ్ఞాన్ని భంగం కలిగించడానికి వచ్చారు. అప్పుడు వెంటనే రాముల వారు తాటకి అనే రాక్షసి పైకి బాణం సంధించారు. ఆ బాణం తగిలిన తాటకి ఇక్కడి నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తాడిపత్రి అనే పట్టణం ఉన్న ప్రాంతంలో పడి మరణించింది. తాటకి మరణించిన ప్రాంతం కావడం వల్ల తాటిపత్రి అనే పేరు పెట్టారంట. కాలక్రమేణా ఆ పేరు తాడిపత్రిగా మారింది. ఆ తర్వాత శ్రీరాముల వారు స్త్రీ హత్య దోషం పోగొట్టుకోవడానికి తాడిపత్రిలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని పూజలు చేశారు. అప్పుడు శ్రీరాముల వారు ప్రతిష్ఠించుకున్న లింగమే ఇప్పుడు మనం చూస్తున్న బుగ్గ రామలింగేశ్వర స్వామి వారు. యజ్ఞం పూర్తయిన తర్వాత విశ్వామిత్ర మహర్షి వారు మరియు రామలక్ష్మణులు ఇక్కడ కోనలో స్వయంభువుగా వెలిసిన రంగనాథ స్వామి వారికి అర్చనలు నిర్వహించి ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణం సాగించారు. ఆ తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో ఎర్రమ తిమ్మరాజు అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఆయన స్వప్నంలో రంగనాథ స్వామి వారు కనిపించి నేను కోన యందు వెలిసి ఉన్నాను, నాకు ఆలయాన్ని నిర్మించు అని ఆజ్ఞాపించారంట. ఆ తర్వాత ఎర్రమ తిమ్మరాజు ఇక్కడికి చేరుకొని స్వామి వారిని ఆకారమూర్తిగా ప్రతిష్ఠించి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం దగ్గర చాలా ప్రశాంతంగా ఉంది. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఇలా రెండు కొండల మధ్యలో నుంచి నీళ్లు పారుతూ ఉంటాయి. ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ ప్లేస్ ని ఇక్కడి వారు ఆలూరు కోన అని పిలుస్తారు. మనం ఈ కొండ ఎక్కుతూ వెళ్లే కొద్దీ మనకు చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అన్ని కనపడుతూ ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వర్షాలు పడినా పడకపోయినా, ఎంత కరువు వచ్చినా గానీ ఈ నీళ్లు పారుతూనే ఉంటాయంట. మీరు ఫ్రెండ్స్ తో ఏదైనా టెంపుల్ కి వెళ్ళాలి అని ప్లాన్ చేస్తుంటే ఏం ఆలోచించకుండా ఇక్కడికి వచ్చేయండి. ఫుల్ సాటిస్ఫాక్షన్ తో వెళ్తారు. అంత అందంగా ఉన్నాయి ఇక్కడ లొకేషన్స్.